అసలు చాలా మందికి బ్రష్ చేయడం ఎలాగో తెలియదు. అంటే 1 మినిట్ 2 మినిట్స్ ఫాస్ట్గా చేసి వచ్చేస్తూ ఉంటారు. నిజానికి ప్రాపర్గా ఎలా బ్రష్ చేయాలి అసలు?
సో ఇక్కడ విషయం ఏంటి అంటే అమ్మా, brushing అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని ఎక్కువ చేసిన ప్రాబ్లమే, తక్కువ చేసిన ప్రాబ్లమే. ఇప్పుడు మీరు అడిగినట్టు 1 to 2 minutes చేసి మానేస్తూ ఉంటారు అని అన్నారు, but that is a right procedure. So correct పద్ధతిలో 2-3 నిమిషాల కన్నా మనం brushing చేయాల్సిన అవసరం లేదు, బట్ చేయాల్సిన పద్ధతిలో చేయాలన్నమాట. సో ఎక్కువసేపు brushing చేయడం వల్ల ఏమవుతుంది, పళ్ళు అరిగిపోతాయి, అంటే సెన్సిటివిటీ ప్రాబ్లం, abrasion. Abrasion అంటే పంటికి పైన ఎనామిల్ డెంటిన్ లేయర్ పొరలు పోయి సెన్సిటివిటీ ప్రాబ్లం చూస్తూ ఉంటాం. దేనివల్ల? ఈ brushing గట్టిగా చేసి ఎక్కువసేపు బ్రష్ చేసే వాళ్ళ వల్ల ఈ abrasion అనే ప్రాబ్లం చూస్తుంటాం. దీనికి మళ్ళీ మనం ట్రీట్మెంట్స్ చేసుకోవాలి. చాలామంది మా దగ్గరకు వచ్చే వాళ్ళు abrasion ప్రాబ్లంతోనే వస్తుంటారు. అది దేనివల్ల జరిగింది కాదు, మన సొంత తప్పు వల్లే గట్టిగా బ్రష్ చేయడం, ఎక్కువసేపు బ్రష్ చేయడం వల్ల ఎనామిల్ డెంటిన్ అరిగిపోతుంది అన్నమాట. సో కరెక్ట్ పద్ధతిలో 2-3 నిమిషాల కన్నా బ్రష్ చేయాల్సిన అవసరం లేదమ్మా. ఎలా చేయాలో ఇప్పుడు నేను మీకు ఒకసారి చూపిస్తాను. brush ఉంటే పైన నుంచి పై పళ్ళకి, ఫ్రంట్ పళ్ళకి 1 2 3, కింద వాటికి 1 2 3. ఓకే, ఇటువైపు 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3, ఇక్కడ 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3. ఎంత టైం పట్టింది మనకి? Hardly 1 minute. So అన్ని ఏరియాస్ 3-3 సార్లు కరెక్ట్ పద్ధతిలో చేస్తే అంతకన్నా ఎక్కువసేపు బ్రష్ చేయాల్సిన అవసరం లేదు. నోరు ఒకటి బాగా పుక్కిలించుకోవాలి. అండ్ బ్రష్లో కూడా చాలామంది హార్డ్ బ్రష్ తీసుకొని వారానికి ఒక బ్రష్ అరిగిపోతే కానీ సాటిస్ఫాక్షన్ లేకుండా చాలామంది ఉంటారమ్మా. That is a wrong procedure. So బ్రష్లో కూడా soft are medium brush మాత్రమే వాడుకోవాలి. ఎటువంటి ఇష్యూస్ లేని కొంచెం యంగ్స్టర్స్ అయితే మీడియం బ్రష్ వాడుకోవచ్చు. కొంచెం ఏజ్ వచ్చిన వాళ్ళు సాఫ్ట్ బ్రష్కి వెళ్ళడం బెటరు. చాలా సెన్సిటివిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, ఓల్డ్ ఏజ్ వాళ్ళు, గమ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు అల్ట్రా సాఫ్ట్ బ్రష్కి వెళ్ళడం బెటర్ అమ్మా. ఎప్పుడు కూడా hard brush is not at all preferable. So hard బ్రష్తో ఎక్కువసేపు మనం రుద్దడం వల్ల ఎనామిల్ అరిగిపోతుంటుంది. దానికి మళ్ళీ మనం ట్రీట్మెంట్స్ చేసుకోవాలి. ఇక్కడ ఎవరు చేసింది కాదు కదా, మనకు మనమే చేసుకున్నాం. సో కరెక్ట్ way of బ్రషింగ్లో 2 to 3 minutes కన్నా ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు. బట్ ఏం చేసినా నోరు పుక్కిలించడం ఒకటి బాగా అలవాటు చేసుకోవాలి. కుదిరితే flossing or water floss use చేయడం కూడా చాలా చాలా మంచిది. ఇవి మనం కరెక్ట్గా మెయింటైన్ చేసామంటే dental ప్రాబ్లమ్స్ అనేవి మనకి లైఫ్ లాంగ్ ఎప్పుడూ లేకుండా ఉంటాయి.